Adusumilli గారు నమస్తే సార్.
నమస్కారం.
సార్, అటు ఇటుగా 2 సంవత్సరాల క్రితం అనుకుంటాను, చంద్రబాబు నాయుడు గారికి అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ అపాయింట్మెంట్ దొరికేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికేది. అప్పట్లో వెళ్ళి ఢిల్లీలో ఉండి వేచి ఉండి కలిసి వచ్చేవాళ్ళు అనమాట. ఇవాళ ఎలా ఉందంటే మోడీ గారే మన ఎంపీలు కలవడానికి, చంద్రబాబు నాయుడు గారు కూడా కాదు, మన ఎంపీలు కలవడానికి వచ్చి మన ఎంపీలతో మాట్లాడి చక్కగా మనమంతా ఒకటే, మీకు ఏ చిన్న సమస్య ఉన్నా వచ్చి నన్ను కలవండి, మీకు ఏ మొహమాట పడద్దు అని చెప్పి వెళ్తున్నారు ఆయన. అంటే ఇంతలో ఎంత మార్పు, ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవడం అంటే ఇదే అనుకోవాలా లేకపోతే ఏంటి?
అంటే బళ్ళు వాడలు, వాడలు బళ్ళు కాదు కానండి, వాళ్ళ వైఖరిలో కూడా మార్పు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు దొంగోడితో వెళ్ళకూడదు, మనం తప్పు చేసేవాళ్ళు, ఆ పశ్చాత్తాపం అయి ఉండొచ్చు. పరివర్తన, పశ్చాత్తాపం కాదు పరివర్తన. నెక్స్ట్ ఏంటంటే ఎన్డీఏ కూటమిగా పోటీ చేశారు, గెలిచారు. చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమి massive victory, landslide victory అని చెప్తూ ఉండేవాళ్ళు. కొండ చేరి ఎలా జారి పడతాయో అలాంటి విక్టరీ వస్తుందని చెప్తూ ఉండేవాళ్ళు మనం. సేమ్ అదే వచ్చింది. డెఫినెట్గా ప్రజల తీర్పుని గౌరవించాలి, ప్రజలు ఎవరైతే అనుకున్నారో వాళ్ళని గౌరవించాలి, అలా గౌరవిస్తున్నారు వాళ్ళు. ఇక రెండేళ్ల క్రితం కాదు, 3-4 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారికి ఎంట్రీ ఉండేది. కానీ తర్వాత 2-3 ఆజాదీ కా అమృత మహోత్సవం తర్వాత ఈ దేశాలందరిలో కూర్చున్న మోడీ గారు కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చారు. సూచనలు వచ్చినాయి 3 ఏళ్ల క్రితమే. ఇక అనేక సందర్భాల్లో ఎన్టీఆర్ కాయిన్ ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాల్లో చంద్రబాబు గారిని ఆహ్వానించారు. వీళ్ళందరూ కూడా బాగానే మాట్లాడుకున్నారు. ఇక ఇప్పుడు మోడీ గారు ఆంధ్ర రాష్ట్రానికి కొన్ని బెడతలు వదిలించాల. వాళ్ళ చేతిలో సిబిఐ ఉంది కాబట్టి వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు చక్క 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 నడవాల. జగన్మోహన్ రెడ్డి కేసులు ఆల్రెడీ రెడ్డి వచ్చి మొదలడనట్టు మొదల నుంచి వస్తున్నాయి. అంచేత ఇప్పుడు Andhra Pradesh లో ఇతను చేసిన దుర్మార్గాలు, అరాచకాల మీద బోల్డ్ కేసులు ఉంటాయి. ఇందులోనే లోపల పెట్టేసి మాట్లాడాలి. వాళ్ళ ఎంపీలని వీళ్ళు ఏం అడగక్కర్లేదు, వాళ్ళే పట్టుకొచ్చి ఇచ్చేస్తా ఉన్నారు, లేదా వాళ్ళే పార్టీ మారిపోతారు. దాని గురించి వర్రీ అవ్వక్కర్లేదు. ఇకపోతే ఆర్థిక సహాయం అందించాల, అందిస్తారు. మంచి రోజులు వచ్చినట్టే. నేననేది ఏంటంటే మోడీ గారి నుంచి, కేంద్రం నుంచి మనకు రాష్ట్రానికి రావాల్సిన వాటాలు, పన్నుల వాటాలు అవి కాదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు దొంగల మూట దగ్గర నుంచి రికవరీ విషయంలో మోడీ గారు సహాయం చేయాలి. వాళ్ళు దొంగిలించిన సొమ్ము అంతా రికవరీ చేయటంలో వాళ్ళు సహాయం చేయాలి. రాష్ట్ర ఖజానా జమ చేయాలి. ఇది వాళ్ళు చేసే మేలు, పెద్ద మంచి మేలు. పెద్ద మేలు ఏంటంటే వీళ్ళు దాదాపు 7-8 లక్షల కోట్లు కొట్టేశారు అన్ని రకాలుగా. ఆ డబ్బు ఇచ్చేస్తే మనం 3 పోలవరాలు కట్టేయచ్చు, 4 Amaravathi లు కట్టొచ్చు, రాష్ట్రంలో ప్రతి ఇంటికి 10,000 ఇచ్చేయచ్చు రోజు, ప్రతి నెల పట్టుకుంటారు బాబు. ఆ పని చేయాలి అర్జెంటుగా.
ఫస్ట్ ఇది కావాలంటే ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా ఉంటే చంద్రబాబు నాయుడు గారు బండిని చక్క చక్క పరిగెట్టిస్తారు. ఈ దొంగలు ఊరికే కేసులు వేసి కోర్టులు స్టేలు ఇచ్చి వాళ్ళకి బెయిల్ ఇచ్చి వాళ్ళు రోడ్డు మీద వదిలేసి 15 ఏళ్ళు అయినా కానీ తిరగనిచ్చి ఇదంటే చేస్తే తప్పు. దాన్ని అవుట్ ఆఫ్ the బేలో ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు కలిసి కూర్చొని ఇంకో గతం గత ఇటు దొంగోడు ఎంత ఎంత సొమ్ము దొబ్బేసాడు, వీటి దగ్గర నుంచి డబ్బులు లాగాలి, రికవరీ చేయాలి, అంతే సింపుల్. Only recovery. వాడు జైల్లో ఉండాలి, రెండు రికవరీ అవ్వాలి. అంతకు మించి వాడు కొట్టక్కలు తిట్టక్కలేదు. వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకోవాలి, ప్రభుత్వ ఖజానాకి జమ వేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ అంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో సాధారణ ఎస్ఐ దొబ్బేసినా సరే లాగేసుకోవాలి. ఒంటి మీద బట్టలతో సహా 4 జతల బట్టలు, ప్రతి నెల ఓ రైస్ మూట ఇంటికి తప్ప మిగతాని లాక్కోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుకి ఇలాంటి శిక్ష వేయాలంటే సస్పెండ్ చేస్తే ఇంట్లో కూర్చుంటాడు, ఈ దొబ్బేసిన డబ్బుతో ఎంజాయ్ చేస్తాడు ఖాళీగా. తర్వాత ఎవడెవడం కూడా వచ్చిన తర్వాత ఎవడెవడు కాళ్ళు పట్టుకుని డబ్బులు పాడేసి మళ్ళీ తెచ్చుకుని జీతం తీసుకుంటాడు. వాళ్ళు నష్టం అవుతుంది, వాళ్ళు నష్టపోవాలి, పనిష్మెంట్ ఉండాలి, శిక్ష ఉండాలి. అప్పుడు దాంట్లో దానికి పూర్తిగా సహకరించాలి మోడీ గారు. ఆయన నిధులు ఇవ్వాలి, ఇవ్వకలేదు, అవసరం లేదు. వీళ్ళ దగ్గర రికవరీ చేసుకుంటే బోళం డబ్బు, ఆ వైపుకు ఆలోచించాలి. వీళ్ళు ఎలా తినేనిచ్చి వీళ్ళ దగ్గర ఎలాగే ఉండిచ్చి మళ్ళా మోడీ గారిని ఇమ్మని లేకపోతే నిధులు ఇమ్మని కూర్చుంటే వాళ్ళకి చిరాకు వస్తుంది. వీడు మళ్ళీ 4 ఏళ్ళు పాపం 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటూ వచ్చేస్తా ఉండదు. అలా కళ్ళు మూసుకుంటే వీడు దొబ్బేసిన 7-8 లక్షల కోట్లు 15 లక్షల కోట్లు అయిపోతాయి. దాంతో ప్రతి వాడిని ఒక 1000 కోట్లు ఎట్టుకోనేసుకుంటాడు. మొత్తం దేశాన్ని లాగేస్తాడు. మీరు ఏదో తమాషా అనుకుంటున్నారా? ఇప్పుడు Andhra Pradesh వ్యవస్థ ఎలా కుళ్ళిపోయి చెదలు పట్టేసింది, పుచ్చిపోయింది, పురుగట్టేసింది. ఎవరిని కదిపినా కానీ జగన్ ప్రేమికుల్లా కనపడుతున్నాడు. అసలు రాజకీయ ఇప్పుడు టీడీపీలో ఉన్న వాళ్ళు కూడా నమ్మలేకపోతున్నాం. ఇప్పుడు బీజేపీలో ఉన్న మంత్రులు ఉన్నారు కొంతమంది మన Andhra Pradesh నుంచి, వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. విపరీతంగా ప్రేమిస్తున్నారు జగన్. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో కత్తులు బోర్లో ఉన్నారు వీళ్ళు. చాలా ఇది ప్రతిపక్షంలో ఉండి జగన్ మీద పోరాడిన దానికంటే కూడా టాస్క్ పెద్దది ఇప్పుడు, చాలా పెద్ద టాస్క్. కాబట్టి నేను సింగిల్ పాయింట్ ఎజెండా, ఈ దొంగల దగ్గర నుంచి డబ్బు రికవరీ, అంతే సింపుల్. మీరు దొంగను పట్టుకుంటారు, వాడు ఎక్కడ సొత్తు దొంగలించాడో అంతా రికవరీ పెడతారు కదా పోలీసులు. వాడి దగ్గర నుంచి ఎలాగైనా సరే లాగేస్తారు, ట్రీట్మెంట్ బాగా ఇస్తారు, ట్రీట్మెంట్ ఇచ్చి లాగుతారు. అలాగే లాగేయాలి, అంతే సింపుల్. దీని పెద్ద రాకెట్ సైన్స్ ఏం అక్కర్లేదు.
నలుగురు దృఢకాయలైన పోలీసులు పెడితే వాళ్ళే లాగేస్తారు. కరుడు కట్టిన దొంగలు అయితే దెబ్బలు తోళ్ళు తడతారు, వీళ్ళు తట్టుకొని వీళ్ళంతా వైట్ కాలర్ అఫెన్స్ చేసిన వీళ్ళంతా నేరస్తారు. ఓ గుంజు గుంజితే మొత్తం కక్కేస్తారు. ఇదే అంతే సింపుల్.
రైట్.
మోడీ గారు డెఫినెట్ గా కలిసి వస్తారు. వీళ్ళు 10 ఏళ్ల పాటు ఉంటుందండి ఎన్డీఏ బంధం. తెలంగాణలో కూడా గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అవసరమైన పోరాటం చేస్తారు. తెలంగాణలో కూడా పని జరుగుద్ది వాళ్ళకి ఎన్డీఏది భవిష్యత్తులో. దాన్ని జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలంటే వీళ్ళు ప్రజలు వీళ్ళ మీద పెట్టుకున్న ఆశల్ని, అంటే వీళ్ళు అభివృద్ధి చేస్తారని కాకుండా ఈ దొంగల్ని, దుష్టుల్ని, దుర్మార్గుల్ని నోటికొచ్చినట్టు మాట్లాడాలని తోలు తీస్తారనేటువంటి నమ్మకం కూడా కావాలి. అంతే అండి.
చూద్దాం సార్ మరి ఈ సంవత్సరంలో ఫండ్స్ ఎలా ఇస్తారు, వచ్చే బడ్జెట్లు ఎలా ఉంటాయి, వీటిలో బయటపడిపోతుంది కదా.
హలో, ఒకసారి లైన్ ఉంటుంది.
సరే సరే, ధన్యవాదాలు.
ఏమండి?
అదే ఈ సంవత్సరంలో ఏమిస్తారు ఫండ్స్, రేపు వచ్చే బడ్జెట్లు ఏముంటాయి, ఇవన్నీ బయటపడతాయి కదా. ధన్యవాదాలు సార్. ఇప్పుడు చూద్దాం.
ఓకే.